ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై మరి అపోస్తలుడైన పౌలు రోమియో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం చదువుతానండి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. కాబట్టి క్రీస్తు యేసునందుండుట అనే దాని గురించి ఇక్కడ రాస్తుంటున్నాడు. క్రీస్తు యేసునందుండుట లేక క్రీస్తు యేసులో లేకుండుట చెప్పచ్చుగా, అంతే. కాబట్టి క్రీస్తు యేసులో నుండుట అంటే అర్థం ఏంటి? యేసు క్రీస్తుని ఎవరైతే తమ సొంత రక్షకునిగా అంగీకరించినారో, యేసుక్రీస్తుని ఎవరైతే తమ హృదయంలో చేర్చుకుని వారు క్రీస్తు యొక్క పిల్లలుగా మారి ఉంటున్నారు, దేవుని యొక్క పిల్లలుగా మారి ఉంటున్నారు. కాబట్టి ఆ విధంగా క్రీస్తు యేసునందున్న వారికి మరి శిక్షావిధి లేదు అనేటువంటి కారణం. అంటే ఏ విధమైనటువంటి నరక శిక్ష అనేటువంటిది లేదు. చెప్పాలంటే మరి మనం నరకం నుంచి విడిపించబడి పరలోకానికి చేర్చబడే వారం చేర్చబడిన వారం ఉంటున్నాం. ఇది దాని అర్థం. కాబట్టి దేవుని వాక్య భాగంలో ఏం చెప్తున్నదంటే యోహాను సువార్త మరి మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఒక మాట ఉంటుంది. మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో యేసు ప్రభువే ఈ మాట చెప్తుంటున్నాడు. ఎటు చూడండి, రైట్. ఆయనందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వానికి వాడు దేవుని అద్వితీయ కుమారుడు నామందు విశ్వాసముంచలేదు కనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడును. కాబట్టి యేసు క్రీస్తునందున వారికి ఏ శిక్షా విధియు లేదని దానికి అర్థం ఏంటంటే మరి విశ్వసించువాడు అద్వితీయ దేవుని కుమారుడు అద్వితీయ నామందు విశ్వాసం ఉంచున్నాడు కాబట్టి తీర్పు లేదు. విశ్వసించని వాడు మరి తీర్పు కలిగి ఉంటున్నాడు అనే కార్యం చెప్తున్నాడు. అదే ఐదో అధ్యాయంలో కూడా అదే మాట చెప్తాడు చూడండి. ఇంకొంచెము యోహాను సువార్తలు కూడా మనం చూసినట్లయితే ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో ఏమంటున్నాడు? నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు ఇక్కడ? మరి నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఆయన యొక్క మాట విని అంత మాత్రమే కూడా దాని మీద విశ్వాసం ఉంచి దాని ప్రకారం నడుచుకోవాలి. కాబట్టి ఏదో దేవుని యొక్క వాక్యం మేము చదువుతుంటున్నాము, మాటలు వింటున్నాము అంటే కుదరదు. దాని ప్రకారము చేయువాడే ధన్యుడు. కాబట్టి నడుచుకునుట ఆ విధంగా ఉన్నట్లయితే ఏం జరుగుతుందట? వాడికి తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి. అంటే ప్రతి మనుషుడు అందరూ ఒకేసారి మరణించాలి, దాని తర్వాత తీర్పు ఉంటున్నది అంటున్నది పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంటది. కాబట్టి ఏంటా తీర్పు అంటే మన యొక్క పాప లేక నీతి కార్యములు గురించినటువంటి యొక్క మరి తీర్పు ఉంటున్నది. అదేవిధంగా యేసుక్రీస్తుని విశ్వాసముంచిన వారెవరు, విశ్వాసం ఉంచని వారెవరు అనే దాని గురించి తీర్పు ఉంటున్నది. ఇవన్నీ కూడా తీర్పు ఉంటుంది. దీన్నే ఏమంటారంటే ఆ తీర్పులో ఎవరెవరైతే విశ్వాసం ఉంచలేదో వారిని దేవుడు నిత్య నరకమునకు, నిత్య అగ్నికి అప్పగించబడుకుంటున్నాడు. అయితే ఎవరైతే మరి ఆయన విశ్వాసం ఉంచినారో వారిని నిత్య రాజ్యమునకు, మోక్షమునకు ఆయన చేర్చేవాడుగా ఉంటున్నాడు అనేటువంటిది స్పష్టముగా ఇక్కడ చెప్పబడే కార్యం ఉంటున్నది. అదే గలతీలకు రాస్తూ, గలతీలకు రాసిన పత్రికలో ఏమంటున్నాడంటే అపోస్తలుడు పౌలు గలతీలకు మరి ఐదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు, గలతీలకు ఐదో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు ఏమంటున్నదంటే ఇక్కడ, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. కాబట్టి ఆత్మీయముగా జీవించుట లేక క్రీస్తులో జీవించుట అనేటువంటిది అర్థం ఎట్లా అంటే, ఎట్లా అది సాధ్యమవుతుంది అంటే ఇక్కడ చెప్పబడే కార్యం ఏంటంటే మరి ఆత్మానుసారంగా నడుచుకుంటాం, శరీరానుసారంగా కాకుండా. శరీరం ఎట్లాంటిది చూసినట్లయితే మన యొక్క నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం అనే దాంతో మనం అనేక పాప కార్యాలు చిక్కునే వాళ్ళం ఉంటున్నాం. అయితే వీటి నుంచి మనము జాగ్రత్తగా మనం కాపాడుకోవాల్సి అనుకుంటున్నాం. శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా ఉపేక్షించున్నది. ఇది ఎంత సత్యం. మనము ఒకవేళ యేసుప్రభుని నమ్మినప్పటికీ కూడా శరీరంలో ఉంటున్నాం కాబట్టి శరీరం ఏముంటుంది, కొంచెం సుఖపడితే పర్వాలేదులే, ఒకసారి అబద్ధం చెప్తే తప్పు లేదులే అనేటువంటి విధంగా మనల్ని మోసం చేస్తుంది. అయితే ఆత్మ సంబంధమైన కార్యములు మనం చూసినట్లయితే విరోధంగా ఉంటాయి శరీరానికి. అటు చేయకూడదు, తప్పు, దేవుని సన్నిధానంలో తప్పు, పాపము అంటుంది. కాబట్టి ఏది నిశ్చయించుకోవాలనేది మనకు మరి తీర్మానం చేసుకోవాల్సిన విషయం. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేమి చేయ నిశ్చయించుదురో వాటిని చేయరు. కాబట్టి మీరు ఆత్మచేత నడిపించబడిన యెడల ధర్మశాస్త్రంకు లోనైన వారు కారు, కానీ శరీరమును శరీర కార్యం నెరవేర్చరు. ఆత్మచేత నడిపించబడితే శరీర కార్యాలను నెరవేర్చరు అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటాం. అదే కొరింథీయులకు రాస్తూ రెండు కొరింథీయులకు ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో మనం చూస్తుంటాం. ఇక్కడ రెండు కొరింథీయులకు ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో మరి కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున ఎట్లా కను వాడు వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును కొత్తవాయనంటున్నాడు. కాబట్టి క్రీస్తు యేసులో ఉన్నట్లయితే మరి నూతన సృష్టిగా మనం ఉంటున్నాము అనేటువంటి. కాబట్టి నూతన సృష్టిలో మనం అంటే ఆ యొక్క నూతన సృష్టి మనకు ఇక్కడ జీవితంలో మనం కలిగి ఉండి రాబో దినాల్లో ఆ నూతన సృష్టి లేక నూతన యెరూషలేము లేక పరలోక పట్టణం అనే దానికి వారసులము అనేటువంటి కార్యాన్ని మనకు బయలుపరిచేటువంటి కార్యం ఉంటుంది. కాబట్టి క్రీస్తు యేసులో ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. కాబట్టి ఆయన నడుచుకున్న మనము ధైర్యము కలిగిన వారం ఉండాలి. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడంటే ఎఫెసీయులకు రాస్తూ రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో, మీరు విశ్వాసం చేత విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు కనుక ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగిన కాదు కనుక ఎవడును అతిశయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి దేవుని వరముగా ఇవ్వడంటే ఇక్కడ రక్షణ మరి అందరూ కూడా స్వీకరించాలనేటువంటిది. కాబట్టి ప్రియమైన సోదరా సోదరి, ఇంకా ఈ యొక్క రక్షణ నువ్వు స్వీకరించకపోతే, యేసు ప్రభు నీ హృదయంలో స్వీకరించకపోతే, ఈ సమయంలో నీకు ఇవ్వబడే వాక్య భాగం ఏంటంటే అది కేవలం ఉచితమైన కృప ద్వారా నిన్ను నీతిమంతునిగా తీరుస్తున్నాడు. ఆయన అదుకు వచ్చినట్లయితే, ఆయన సన్నిధానంలో నువ్వు ఒప్పుకున్నట్లయితే ఆయన నిన్ను నీతిమంతునిగా తీర్చుతున్నాడు అనేటు కార్యం. ఎట్లాగా కొలస్సీయులకు రాసిన పత్రికలో ఒకటి చూస్తారు చూడండి, మొదటి అధ్యాయము పదమూడు. మనల్ని అంధకార సంబంధమైన అధికారంలో ఉండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారునికి రాజ్యవారసులుగా. అంధకార సంబంధమైన రాజ్యం, సాతాను రాజ్యం, చీకటి రాజ్యం, నరకం, వాటిలోంచి చేస్తాడైనా నిత్యరాజ్యం మోక్షంలోనికి మనలను నడిపించేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా మరి ఆయనకు కృతజ్ఞత చెల్లించవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి ఏమంటున్నాడు అపోస్తలుడైన పౌలు ఇక్కడ? మీరు క్రీస్తు యేసునందున్న వారు కనుక ఏ శిక్ష విధియో లేదు అంటున్నాడు. కారణం ఏంటంటే అదే అధ్యాయం పదమూడు వచనంలో ఏమంటాడంటే, పదమూడోది, మీరు శరీరానుసారముగా ప్రవర్తించినడలా చావవలసిన వారు ఇద్దరు కానీ ఆత్మచేత శారీరక క్రియలను చంపినడలా జీవించెదరు. అది సూత్రం. కాబట్టి ఆత్మచేత శరీర సంబంధమైన కార్యములు, శరీర సంబంధమైన ఇచ్చలు, శరీర సంబంధమైన ఆశలు, దుర్నీతి సంబంధమైన కారు కోరికలు మనము మరి చంపివేయాలంటున్నాడు. దేవుని ఆత్మచేత అప్పుడు మనం నడిపింపబడతాం. అందుకొరకే దేవుని ఆత్మచేత ఎవరైతే నడిపింపబడతారో వారు ఆయన కుమారులు కుమార్తెలుగా ఉంటున్నారు అంటున్నాడు. ఎందుకంటే ఆయన మనకు దాస్యపు పుత్రాత్మ, అంటే తిరిగి సాతానుకు లోబడిపోయే ఆత్మ ఇయ్యలేదు, కానీ దత్తపుత్రాత్మ. దేవుడు మనల్ని దత్తులు దత్తపుత్రులుగా తీసుకుని స్వకీయ తన మన దేవుని సన్నిధానంలో మరి ఏమంటున్నాము? అబ్బా తండ్రి అని మొరపెట్టేదానికి ఆయన మనకు ధైర్యం ఇచ్చింది. ఇటువంటి గొప్ప శ్లాఘ్యత ఎట్లాగా యేసుక్రీస్తులో మనం ఉంటున్నాము కాబట్టి అటువంటి శ్లాఘ్యత. కాబట్టి సహోదర సహోదరి, యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మరి ఇంకా నువ్వు యేసుక్రీస్తు లేకపోతే నువ్వు శిక్షా విధిలో ఉంటున్నావు. కాబట్టి యేసుక్రీస్తుని ఇదనమే నువ్వు అంగీకరించు. మరి యేసుక్రీస్తులో ఉండి కూడా నిర్లక్ష్యంగా జీవిస్తున్నట్లయితే నువ్వు శిక్షా విధిలో ఉంటున్నావు. కాబట్టి నీ శరీర కార్యములు నువ్వు నెరవేర్చుకునక ఆత్మకార్యములు నెరవేర్చువానిగా ఆత్మకార్యముల్లో మరి నిమగ్నునిగా ఉండాలి. కాబట్టి శరీర కార్యములు మన ఆత్మ ద్వారా మనము నశింపజేయవలసిన వారంగా ఉంటున్నాము అనేటువంటి కార్యము జ్ఞాపకం చేసుకుని ఆ విధంగా ఆత్మ సంబంధంగా జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.